హలో ఫ్రెండ్స్, అందరికైతే అమ్మవారి మొదటి రోజు మొదటి రోజు అయితే చూడండి వీడియో. ఇంకా మేము ఇంట్లో అయితే పూజ అయితే చేసుకొని ఇంకా అమ్మవారిది అయితే పటం అయితే తీసుకొచ్చినాం. ఇంతకుముందు పుండే చాలా ఉన్నాయి అనేసి అయితే Ramu అయితే వచ్చిన అనమాట. అందుకోసం అయితే మళ్ళీ కొత్తది అయితే పటం అయితే కొనుక్కొచ్చినాం. ఇంకా అందులో ఒకటి కండవలు వేపిస్తున్నాం కాబట్టి ఉండాలి కాబట్టి కంపల్సరీగా ఇంకా అవన్నీ అయితే తీసుకొని వస్తున్నాం. ఇక్కడైతే Ramu వచ్చి నాకైతే హారతి అయితే ఇస్తుండే. నేనైతే మొత్తం అయితే రెడీ చేసిన. నేను హారతి ఇయ్యంగానే అందరం అయితే దండం పెట్టుకున్నాం. ఇంకా నిమ్మలంగా అయితే ఇంకా కింద దుర్గామాత కాడ పూజ అవుతుంటే ఇంకా గడికి కూడా అయితే పోయినాం. కలుషం కూడా పెట్టుకున్నాం అనమాట. కలుషం ఎందుకు పెట్టుకున్నాం అంటే పిల్లగాళ్ళకి ఇంకా మాలలకి వేయించినాం కదా కండవలు. వాళ్ళకైతే వీళ్ళ నలుగురికి అయితే మాల వేపియాలనుకున్నాం. ఇంక ఇప్పుడు వేపియలేకపోయింది కాబట్టి ఇంకా కండవలన్నీ వేపిద్దాం అనేసి అయితే వేయించిన. ఇది కూడా ఆడికే వస్తుంది అనుకోండి. పూజ పూజ చేయాలా, స్నానం చేసే ఇంట్లోకి రావాలా, మొత్తం అయితే జరుగుతుంటాయి. కండ వేసుకోవాలని మస్తు ఖుషిగా ఉన్నారు. మరి ఒక పూట బువ్వతో ఎట్లుంటారో చూడాలా. రోజుకు ఒకటే పూట బువ్వ, సాయంత్రం మంచి టిఫిను, ఇంకా పొద్దుగాలైతే ఏం లేదనమాట. ఇంకా భవానీ నేను అందరం అయితే వీళ్ళందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బొట్టు పెట్టినా, గంధం పెట్టినా. ఈరోజు శ్రీలత గాజులు కూడా వేసిన. ఇన్ని రోజులు వేసుకోలేదనమాట. ఆమె బతుకమ్మల రోజు లేదు కదా, ఇంకా గాజులు వేసుకోలే, ఇంక ఈరోజు వేసుకుంది. ఇంక కూడా అయితే నేను కంకణం అయితే కట్టుకున్నా. అందరు కంకణాలు అయితే కట్టి ఇంక ఈయనకు కూడా కట్టేసిన. ఇంక వెనక ముందు ముందు వెనకైంది కొద్దిగా వీడియో. మొత్తానికైతే మా ఇంట్లో అయితే పూజ అయిపోయింది. దీపం ముట్టించినాం, కొబ్బరికాయ కూడా కొట్టినాం. అట్లనే అమ్మవారిది ఇంకా లగ్న పత్రిక అనుకోండి, అమ్మవారి ఆహ్వానం కూడా అయితే మాకు వచ్చింది. అట్లనే మేము యామిని దాటేసుకొని అయితే ఎప్పుడు అయితే బయటకు అయితే వెళ్ళాం. యామినికి మొక్కాల, యామినికనే కాదు ఎవరైనా సరే.
నాలుగు రోజుల్ల నీది నాగవెళ్ళే తల్లి, అమ్మా భవానీ మా తల్లి దుర్గమ్మ.
చెప్పిన కదా యామినికి మొక్కాలనేసి. యామినికే కాదు ఏ ఇంట్లో ఏ ఇంట్లో అయినా సరే ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల కాళ్ళు అయితే మొక్కుకొని అయితే వెళ్ళాలా. ఇంట్లో లక్ష్మీదేవిని వదిలిపెట్టుకొని ఇంకా బయట అయితే మొక్క రాదు. ఇంకా అందుకు ఇంకా యామినికి కూడా అయితే పసుపు అయితే పూసిన. అందరికైతే ఫస్ట్ ఫస్ట్ అయితే యామినికి పూసినాకైతే ఇంకా మేము అందరం అయితే పూసుకున్నాం. ఇంకా వీళ్ళకి కూడా అయితే కొత్త బట్టలు వేసిన. ఇంకా ఫస్ట్ రోజు కదా, మొదటి రోజు అమ్మ అమ్మని నిలబెడుతుంటే అమ్మ పూజ అవుతుంటే అయితే మేమైతే అందరం అయితే వెళ్తున్నాం. మీరు కూడా నేను లైవ్ కూడా ఇచ్చిన, లైవ్ ఎంతమంది జాయిన్ అయ్యారు కామెంట్ అయితే పెట్టండి. నా వీడియో ఏడదాకా పోతుందో కూడా కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మళ్ళీ వీళ్ళు మాలేసినాకైతే మొక్క రాదు కదా, అందుకైతే ముందే మొక్కుతురు యశ్ ఉదయ్ వీళ్ళకైతే యామిని అంటే చాలా ఇష్టం. అట్లనే మా తాంబూలంలో ఏమేమి ఉన్నాయో చూడండి. ఈరోజైతే కండవులు ముగ్గురికి మూడు కండవులు, కొబ్బరికాయ, అమ్మవారి కట్నం, ఆకు ఒక్క ఖర్జూర, పసుపు కొమ్ము, పువ్వులు, పసుపు, కుంకుమ, ఊది కడ్డీలు, అగ్గిపెట్టె. ఇంకా ముగ్గురికి పదకొండు పదకొండు అనేసి ముప్పై మూడు రూపాయలు అనమాట ఎవరి వాళ్ళకి.
పట్నం పెట్టినాక కూడా అట్లనే అన్నీ అయితే తాంబూలం అయితే రెడీ చేసుకున్నాం. ఇంట్లో అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మవారికి అయితే పూజ అయితే ఇంకా స్టార్ట్ అయితే అయింది. ఇంకా అయ్యగారు కూడా వచ్చిండు. ఎక్కువ ఈ వీడియోలు తీయమాకండి అమ్మ అన్నాడు. సరే కొద్ది కొద్దిగా తీసి మధ్యలో అయితే ఆయన వీడియోలో తీయమాకంటే నేనైతే ఇన్స్టా లైవ్ ఇచ్చేసిన, యూట్యూబ్ లైవ్ అయితే ఇచ్చేసిన. చాలా మంది అయితే జాయిన్ అయితే అవ్ అవ్విర్రు అనమాట. ఇంకా అమ్మకు సాంబ్రాణి చూడండి ఎలా వేసిర్రు.
శక్తి ఓం శక్తి పరాశక్తి చెట్టు కింది దొరసానికి ఊడల జడలో వెలిగే దీపాలు తెస్తరువైనాలు తమ్ముడితో కదములొక్కు కాళికాంబ నడుము చుట్టూ వస్త్రాల మాలిక.
అమ్మవారికి అయితే సాంబ్రాణి అయితే గట్టిగా అయితే వేసిర్రు. అందరికైతే గోత్రాలు కూడా అయితే చదివిర్రు. ప్రతి ఒక్కరికి కాదనకుండా అయితే అయ్యగారు అయితే అందరికి గోత్రాలు అయితే చదివిండు. మేము కూడా గోత్రం అయితే చదివిపించుకున్నాం. మా తాంబూలం కూడా అట్లనే పెట్టినాం. అందరైతే అమ్మ పాదాల కాడైతే కండవలు అయితే పెట్టుకుర్రు. మాలేశ్వర్లు బట్టలు అట్లా అన్నీ అయితే పెట్టుకుర్రు. మేము కూడా అయితే మొత్తానికైతే అందరికైతే కంకణాలు కట్టిండు. అట్లనే వీళ్ళకి కూడా కంకణాలు కట్టేసి కండవలు అయితే వేసిండు. వీళ్ళకి ఇంక ఈ రోజు అయితే చూడండి నేను ఏం చేసినో, చిక్కుడుకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ అన్నీ వాడొద్దు. వీళ్ళు కటిక ఉపవాసం ఉన్నారు కాబట్టి పొద్దుగాల నుంచి, అందుకోసం అయితే ఈవినింగ్ అయితే తినొచ్చు అంటే నేను అన్నం అయితే వండిన. ఇంకా స్వీట్ కింద అయితే కింద కింద అయితే చక్కెర అయితే నోట్లో వేసిన. అందరికైతే కండవలు అయితే ఇంక ఇట్లా వేస్తుంది చూడండి కట్టి. అట్లనే దీక్ష గురించి కూడా అయితే చెప్పిండు అనమాట. దీక్ష గురించి ఏం చెప్పిండు, మూడు పూటలు రెండు పూటలు స్నానం అయితే చెయ్యాలా, ఇడిసిన బట్టలు వేసుకోవద్దు. ఇంకా అట్లనే అమ్మవారి దే అమ్మవారి భక్తిలో ఉండాలా. ఏదన్నా అనపోయినా అనక రాకపోయినా మనకు మంత్రాలు అన్నీ రావు కాబట్టి దుమ్ దుర్గాయ నమః అంటే అదొక్క మంత్రం చాలంట అమ్మవారిని అయితే. ఇంకా అదొక్కటే మనం ఎక్కువ అంటే మనకి మంత్రాలు రావు. అయ్యగారికి అయితే మంత్రాలన్నీ వచ్చు. ఆ మంత్రాలన్నిటి అన్నిటికీ ఒకటే, దానికి అన్నిటి మూలం ఒకటే దుమ్ దుర్గాయ నమః. ఇంకా అట్లనే ఇంకా అమ్మవారికి మంత్రాలు ఎందుకు, వేద మంత్రం ఆమె, మనం మంత్రాలు అయితే చెప్పలేము. ఇంక ఇది ఒకటని అనుకుంటే మనసుకు నిమ్మల పడుతుంది అనమాట. అమ్మవారికి కూడా మనం అమ్మవారిని తెలుసుకుంటున్నాం, అమ్మవారికి అయితే తెలిసిద్ది. ఇంకేడు ఉదయ్ అయితే మమ్మీ నాకు ఏపీవా, మమ్మీ నాకు ఏపీవా అంటుండు. సరే ఏపిస్తాగు నిదానంగా అనుకున్నా. ఆయన నేను దీక్షలో సరే నార్మల్గా అయితే నేను మూడు రోజుల దీక్ష పెట్టినా, ఇంకా నాకు కూడా వద్దు వద్దు అన్నా కూడా కంకణం కట్టేసిండు సడన్గా. ఇంకా వచ్చిన కంకణం అయితే వద్దనకూడదు కదా. ఇంక ఇక్కడ ఉదయ్కి వేసేసిండు, యశుకి వేసేసిండు. వీళ్ళు వెయ్యంగానైతే కొంచెం దండం పెట్టుకొని చేతులు కట్టుకొని బుద్ధి వచ్చిందిరా అమ్మ నా కొడుకులకు అనుకున్నా నేను. అమ్మవారి కండవ పడంగానే సైలెంట్ అయిపోయారు అనమాట. అమ్మవారికి సాంబ్రాణి వేసిర్రు. ఎట్లా వేసిర్రు అంటే గట్ల వేసిర్రు. ఇదైతే నెక్స్ట్ రెండో రోజు, రెండో రోజు ఒకటో రోజు ఒకటే వీడియో పెట్టిన. అంత తీసే టైం కూడా లేదు నాకు ఇంత ఇంత వీడియోలు తీయటానికి. వీళ్ళకి రెండో రోజు అయితే పూరి అయితే చేసిన ఈవినింగు. పొద్దుగాలైతే పప్పు చేసిన, పప్పు వీడియో అయితే ఏమైతే తీయలేదు. పప్పు వీడియో తీయకపోయినా గ్యాస్ మీద పప్పు కనపడుతుంది. ఇంకా సాయంత్రం పూట అయితే వర్షం వస్తుంది.
ఇంకా పూరీలు, పెరుగు, అట్లనే అరటిపండు. ఇంకా సీ సాయంత్రం అయితే శీలత దీపం వెలిగించింది, రామ్ అయితే వీళ్ళకైతే పెట్టిండు. ఇంకా నాకు ఇంక ఈ బట్టలు, గిన్నెలు, ఇంకా నాకు ఈ షాకీరే సరిపోతుంది అనమాట. మా మా వాళ్ళు అయితే రెండో రోజు అయితే, ఫస్ట్ రోజు అయితే అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చారు. రెండో రోజు అయితే వెంకటేశ్వర స్వామి గుడికి పోయి అయితే దర్శనం అయితే చేసుకొని వచ్చారు. ఇక్కడనే దగ్గరలో ఉన్న మినీ తిరుపతి. మా చెల్ల దీపం కూడా పెడితే పెడుతుంది. వీళ్ళు పొద్దుగాల అయితే పోయారు మినీ తిరుపతి. ఇదైతే ఈవినింగ్ పూజ అయితే చేస్తుంది. సాయంత్రం ఏమో పొద్దుగాలైతే Ramu, ఇంకా వంట చేసుడు, ఈ చేసుడు, అవి చేసుడే సరిపోతుంది. ఇంకా పూజ కాడైతే ఫస్ట్ రోజు అయితే మొత్తం అన్ని నేను చేసిన. హారతి అయితే ఆయన ఇచ్చిండు. ఇంకొకటి రెండు మొదటి రోజు రెండో రోజుది ఒకటే వీడియో పెడుతున్నా. మళ్ళీ మూడో రోజుది నాలుగో రోజుది కూడా ఒకటే వీడియో అయితే పెడతా. అంత టైం అయితే లేకుండే.
లే అమ్ని
రెండో రోజు ఈవినింగ్ అయితే చూడండి, అరటిపండు, పెరుగు అండ్ పూరి అయితే వీళ్ళకైతే ఇస్తరాకులనే పెడుతున్నాం.
కింద నిలబడు. ఆయ్ ఆయ్ ఆగు.
ఇంకా దేవుడు తిన్నట్టే కదా, మనం ఎంగిలి ప్లేట్లలో అయితే పెట్టొద్దు.
ఓం దుమ్ దుర్గాయ నమః చెప్పు.
ఈరోజు అట్లనే కొంచెం జాకెట్ ఉంటే కూడా కుట్టుకున్నా నేను. వీళ్ళు మొక్కి తింటున్నారు అనమాట.
బో
ఫస్ట్ మొక్కి తినంటే తిన్నాక వాళ్ళకి ఆకలి, ఇంకా ఇప్పుడు మొక్కుతలేను.
తినండి.
ఉదయ్ అయితే మొక్కుతుండు. మా చెల్లి అయితే డ్యూటీకి అయితే రెడీ అయితే అయింది, డ్యూటీ డ్రెస్ వేసుకొని ఇంకా తింటుందనమాట.
నీళ్ళు పెట్టు. అన్నం ప్రశాంతంగా తినాలి, టీవీ చూడొద్దు.
దేవుని అక్కడ ఆమె కూడా మొక్కొచ్చి మంచం ఏమో ఎత్తనీకి రావట్లే, ఇంక ఇంతల్లో తిరుగుతున్నాం మంచం మీద కూర్చోకుండా నిలబడకుండా అన్నట్టుగా పక్క పక్క మటి.
పెరుగు ఫ్రిడ్జ్లో ఉంది, ప్యాకెట్. మళ్ళీ ఒకసారి అను, ఓం ధూమ్ దుర్గాయ నమః. మళ్ళీ లాస్ట్ కూడా అనుకోవాలా.
ఇంకా మిషన్ కుట్టేది ఆడ ఆపి వీళ్ళు తిని వీళ్ళు వెళ్ళిపోయినా కుట్టొచ్చు అనేసి మళ్ళీ లేచి అయితే పని అయితే.